రైతు సోదరులకి నమస్కారం. నా పేరు ఉలగం పూర్ణారెడ్డి. మనం ఈరోజు మిరప తోటలో దోమ బెడదల గురించి మనం మాట్లాడుకుంటాం. దోమ నివారణ చర్యలు ఏ విధంగా చేయాలి, ఎటువంటి మందులు మనం స్ప్రే చేయాలి, వాటి గురించి మాట్లాడదాం. అయితే మొదటి స్ప్రే ఏం పిచికారీ చేయాలి, రెండో స్ప్రే ఎటువంటి మందులు పిచికారీ చేయాలి, మూడో స్ప్రే ఎటువంటి మందులు పిచికారీ చేయాలి, నాలుగో స్ప్రే, అలా మొక్క నాటిన దగ్గర నుంచి మనం కాయ కోసేంత వరకు ఎటువంటి మందులు మనం పిచికారీ చేస్తే మంచి దిగుబడిని ఇస్తాయి అనే వాటి గురించి మనం ముందుగా మాట్లాడుకుందాం. మొదటి స్ప్రే వచ్చేసి నల్ల సల్ఫర్ మరియు మిట్, ఈ రెండు కలిపి మిరప మొక్కల మీద స్ప్రే చేయడం వల్ల మనకి దోమ అలాగే తెగులు బారి నుంచి మొక్కను మనం రక్షించుకోవచ్చు. రెండవ స్ప్రే వచ్చేసి కోరమండల్ వారి ఫినియో మరియు ప్రచండ్, ఈ రెండు మందులు వాడడం వల్ల మిరప తోటలోని తెల్లదోమ, నల్లి, తామర పురుగు, అలాగే ఎటువంటి ఆకుని నమిలి తినే పురుగులైనా సరే చంపేస్తుంది. అలాగే మనకి ఈ రెండు మందులు పిచికారీ చేయడం వల్ల మొక్క బాగా కొమ్మ రావడం, అలాగే మెత్తదనం అనేది రావడం జరుగుతుంది. ఇది రెండవ స్ప్రే. అలాగే మూడవ స్ప్రేలో మనం ఏ మందులు పిచికారీ చేస్తే మనకి మన్ మొక్క అనేది మంచిగా కనిపిస్తుందో మీకు చెప్తాను. మూడవ పిచికారీ ఏ మందులు పిచికారీ చేస్తే మనకి మిరప చేను బాగుంటుందో చెప్తాను. అయితే మూడవ స్ప్రేలో ధనుకా వారి డిసైడు, కోరమండల్ వారి మైత్రి మరియు ఎంట్రకాలు, బేయర్ కంపెనీ ఎంట్రకాలు, ఈ మూడు పిచికారీ చేయడం వల్ల మనకి తెల్లదోమ, తామర పురుగు, నల్లి, పేనుబంక, అలాగే పండాకు.